హలో అండి, welcome back to my channel. ఈరోజు ఏం వీడియో అంటే, చాలామంది కష్టపడి సంపాదిస్తారు కానీ ఆ మనీని ఎలా ఖర్చు పెట్టాలో తెలియదు అనమాట. ఎలా ఖర్చు పెట్టవచ్చు, ఎలా విడదీయాలి ఫస్ట్ మనకు మనీ రాగానే, ఈ విషయాలన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. మంచిగా మీరు కూడా ఈ వీడియో చూసినట్లయితే మీరు సంపాదించే మనీని ఎలా అన్ని చేయొచ్చు అని చూడొచ్చు, తెలుసుకోవచ్చు తెలియని విషయాలు. అందుకని చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఈ శారీ చాలా శారీస్ ఉన్నాయండి, అయితే బ్లౌజ్ కుట్టించలా. ఏమంటే ఈ మధ్య మేము ఎప్పుడు టీ నగర్లోనే కుట్టిస్తాము, ఇప్పుడు అక్కడ కూడా పెంచేశారండి విపరీతంగా. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇలా అడుగుతున్నారు లైనింగ్ బ్లౌజ్కి. ఇప్పుడు ఏమంటే అన్ని శారీలోనే బ్లౌజ్ వస్తుంది, అది వేస్తేనే బాగుంటుంది. అయితే ఇంత కాస్ట్ అడుగుతున్నారు. మనం కొనే శారీ వచ్చి two hundred, two fifty, three hundred లోపలే ఉంటుంది. బ్లౌజ్ చూసారంటే ఫైవ్ హండ్రెడ్ అంటే కష్టంగా ఉంటుంది కదండి. శారీ కంటే బ్లౌజ్ కాస్ట్ ఎక్కువైపోయింది. అందుకని శారీస్ ఉన్నాయి కానీ బ్లౌజులు కుట్టించాలి, అలానే పడేసానండి. సరే ఇప్పుడు చూస్తే ఈ శారీ కనిపించింది, కట్టుకుందామని చెప్పి కట్టుకుంటే మిస్ మ్యాచింగ్ అనమాట. ఈ బ్లౌజ్ సెట్ అయినట్లు ఉంది, కట్టుకున్న తర్వాత ఇప్పుడు చూస్తే అద్దంలో చూసినా కూడా బాగానే ఉంది. వీడియో కొంచెం తీసి చూస్తే పెద్దగా బాగుండలేదు, మ్యాచ్ అవ్వాలా. దీని మీద బ్లౌజ్ కుట్టించాలి. ఒక రెండు రోజుల క్రిందట మా పక్కింటి ఆవిడ చెప్పారు, మీరు ఎక్కడ కుట్టించుకుంటారని అడిగితే, ఇంతకుముందు నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు, వాళ్ళందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయారనమాట. అడిగితే ఇక్కడ పక్క స్ట్రీట్లో ఒక ఆవిడ ఉంది, కుట్టిద్ది తక్కువకే, టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అలా తీసుకుంటుంది అని చెప్పింది. సరే మొన్న వచ్చింది ఆవిడ, వస్తే కుట్టిస్తారా ఇట్లా నాకు తగినట్లుగా అంటే కుట్టిస్తాను. సరే చాలా తక్కువే కదండి, మనం ఇక్కడి నుంచి వెళ్ళడానికి చాలా దూరం టీ నగర్. ఒక బ్లౌజ్ ఇస్తా కుట్టివ్వండి, బాగా కుడితే కుట్టించుకుంటానని చెప్పాను. నేనే ఈ మధ్య నాకు తెలుసు బ్లౌజ్ కుట్టడం అయితే చాలా సంవత్సరాలు అయిపోయింది, మా పాప చిన్నప్పుడు నేర్చుకున్నాను అనమాట. అప్పుడు కుట్టాను, ఆ తర్వాత పెద్దగా టచింగ్ లేదు, పోయేసింది. సరే అని యూట్యూబ్లోనే చెప్పిస్తున్నారు కదా, చూసి కుట్టుకుందామని చూస్తున్నా వీడియోస్. ఈజీగానే ఉంది. అయితే ఒక ఏదన్నా బ్లౌజ్ బిట్ ఏదన్నా వేస్ట్గా ఉన్నది తీసుకొని కట్ చేసి ఒకటి రెండు బ్లౌజులు పోయినా కూడా, కొన్ని మన దగ్గర చాలా బిట్స్ ఉంటాయి కదండి, అవి మనం కుట్టించుకోకుండా అలానే పడేసి ఉంటాం. కాటన్ కానీ అలాంటి ట్రై చేద్దాం, ఒకటికి రెండు పోయినా కూడా మనకు వచ్చేస్తుంది, ఏం తప్పు చేసాం తెలిసిద్ది అనమాట అని అనుకుంటున్నాను. చూడాలి. ఇప్పటికే ఈవిడ దగ్గర ఇద్దాం, శారీస్ ఉన్నాయి అయితే బ్లౌజెస్ లేవు. సరే ఇది వేరే శారీ మీదది. ఏం చేశాడంటే టైలరు మా పాపకి ఇది పెట్టి కుట్టమంటే మార్చేసి నాకు పెట్టి కుట్టాడు. నేను చూడలే, ఇప్పుడే చూస్తున్నానండి.
ఇంక ఇప్పుడు ఇప్పదీద్దామంటే టైం లేదు నాకు. సరే ఇలా మడిచి పెడదామంటే బ్లౌజ్ టైట్గా ఉంది పోవడంలా. శారీ కట్టేసాను. ఇప్పుడే టైం వచ్చి నైన్ ట్వంటీ అవుతుంది నైట్ టైము. ఇంకా ఎలానా అని చెప్పేసి ఎంతో ట్రై చేసి ఎట్లా పెడదామని అసలు పోవడం లేదు. సరే అలానే వేసుకున్నాను, కామెడీగా ఉంది, నాకే నవ్వు వస్తుంది. నేను ఫస్ట్ ఇలాంటివన్నీ వెయ్యనండి, నాకు నచ్చదు, సింపుల్గానే వేస్తాను. మీరు చూస్తున్నారు కదా త్రీ ఇయర్స్గా. ఇంకొక విషయం, మన ఛానల్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిందండి. మే థర్టీన్త్న స్టార్ట్ చేసా, చెప్పడం కూడా మర్చిపోయాను, ఇప్పుడు గుర్తొచ్చింది చెప్తున్నాను. త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. సాధించింది ఏంటంటే ఏం పెద్దగా కనిపించలేదు, మంచి సబ్స్క్రైబర్స్ని పొందాను అంతే. అమౌంట్ ఇదిగా చూస్తే ఏం పెద్ద సంపాదన ఏమీ లేదు, మీకు తెలియంది ఏముంది, వ్యూస్ చూస్తున్నారు కదా అంతే. సరే అని చెప్పేసి వేసుకున్నాను, మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి తీసేద్దాంలే పర్వాలేదులే అని. అందుకని నేను వర్క్ బ్లౌజెస్ కూడా పెద్దగా వేసుకోను, సింపుల్గానే కుట్టించుకుంటాను బ్లౌజెస్ అన్నీ. పెద్దగా రేట్లన్నీ పెట్టడం ఇష్టం ఉండదు, చాలు మనకి సింపుల్గా ఉన్న నీట్గా ఉంటే బాగానే ఉంటుంది లుక్గా అని చెప్పేసి. అంటే ఏమంటే ఇలా చేసి పెట్టాడండి, ఇప్పుడే చూస్తున్నాను, ఏమనుకోకండి. సరే వీడియో చూద్దామా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోస్కి సపోర్ట్ చేయండి. ఇంతకుముందు మంచిగా సపోర్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు అసలు పెద్దగా పోవడంలా. అదే చెప్పాను కదా, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కింద పెట్టండి అని చెప్పాను, సరేనా? పెట్టండి. ఎవరు ఏమీ చెప్పలేదు, చూసి అలానే వదిలేశారు. చెప్పండి, ఎందుకంటే సర్దిద్దుకుంటాను. ఇప్పుడు వీడియో చూద్దాం. ఏమంటే అసలు మనం మనలో చాలామంది సంపాదిస్తారు కానీ వాళ్ళు ప్రాపర్గా ప్లాన్ చేసుకోకపోవడం వలన మనీ ఎక్కువగా ఉండదు అనమాట వాళ్ళ దగ్గర. సంపాదన ఉండి ప్రాపర్గా ప్లాన్ చేసుకోకపోవడం వలన కొంతమంది దగ్గర మనీ ఉండదు. కొంతమంది వచ్చేసి సంపాదించడమే తక్కువే సంపాదిస్తారండి. ఈ సంపాదించిన దాంట్లో దాచిపెట్టాలి, ఇంటికి ఖర్చు పెట్టాలి అంటే పాపం చాలా కష్టమే. కొంతమంది జీవితాలను చూసారంటే చాలా కష్టంగా ఉంటుందండి. వాళ్ళకి సంపాదన తక్కువగా ఉంటుంది, డబ్బు చాలదు. తగినంత డబ్బు ఉంటేనే కదా మనం అనుకున్నవన్నీ చేసుకోవడానికి. సరే ఎంతో కొంత ఒక లెవెల్కి వచ్చినా కూడా పర్వాలేదంటే చాలా తక్కువగా ఉంటుంది. చాలా ఇబ్బందులు పడి కష్టపడి అనమాట ఏదో కొంచెం కొంచెం దాచిపెట్టుకొని మిగిలిన అట్లా అట్లా అడ్జస్ట్ చేస్తూ పోతూ ఉంటారు. కొంతమందికి డబ్బు ఉంటుంది, వాళ్ళకి సేవింగ్స్ చేయాలనే థాట్ ఉండదు. వీళ్ళకున్నా కూడా డబ్బు చాలదనమాట, చాలా నరకం అనుభవిస్తూ ఉంటారు. డబ్బు లేకపోతే మరి అంతే కదండి, నరకమే అది నాకు తెలిసినంత వరకు. డబ్బున్న వాళ్ళకేమన్నా డబ్బు విలువ తెలియకుండా ఇష్టానికి ఖర్చు పెడుతూ ఉంటారు. వీళ్ళకి పాపం ఖర్చు పెట్టడానికే చాలదనమాట. అలా వాళ్ళు చాలామంది ఉన్నారు అలా. అందుకని ఏం చెప్తున్నానంటే ఉన్నవాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా ఖర్చు పెట్టుకోకుండా కొంచెం దయచేసి దాచిపెట్టుకోండి. ఎందుకంటే వీళ్ళని చూస్తే భగవంతుడు మనకు మంచి లైఫ్ ఇచ్చాడు, దాన్ని మనం మంచిగా ఉపయోగించుకోవాలి.
అని ఆలోచించాలి ప్రతి ఒక్కళ్ళు, సరేనా? ఇలాంటి వాళ్ళు ఎలా పైకి వస్తారు ఏంటి తెలియదు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలి, ఉన్నా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి వచ్చిన దాంట్లో కొంచెం తీసి సేవింగ్స్ పెడతారు. అసలు మనం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే, ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు చూసారంటే ఎవ్రీ మంత్ వాళ్ళకి ఇంతకుముందు అంటే చేతిలో ఇచ్చేసేవాళ్ళు మనీ ఒక కవర్లో వేసి. ఇప్పుడు అలా కాదు, బ్యాంకుకే పోతుంది శాలరీ. అక్కడ ఒక అకౌంట్ ఉంటుంది మనకి శాలరీ అకౌంట్ అని, అందులో పడిపోయిద్ది. ఆ తర్వాత మనం ప్రాపర్గా తీసి ఖర్చు పెట్టుకునేది లేనిది అది మన చేతుల్లోనే ఉంది. పడగానే కొంతమంది మొత్తం డ్రా చేసేస్తారు, తీసేస్తారు, కొంచెం కూడా ఉంచరు. కొంతమంది వచ్చేసి ఇలా కాదని చెప్పేసి ఒక మూడు అకౌంట్లుగా ఓపెన్ చేసుకుంటారు, త్రీ అకౌంట్స్ ఓపెన్ చేస్తారు. ఆల్రెడీ వచ్చేసి శాలరీ అకౌంట్ ఉంది కదా, అది కాకుండా సేవింగ్స్ అకౌంట్ ఒకటి, ఇంకోటి వచ్చేసి ఎక్స్పెన్సెస్ కని పెట్టుకుంటారండి. కొంతమందిని చూశాను ఇలానే త్రీ అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నారు. శాలరీ రాగానే ఏం చేస్తారంటే వాళ్ళు అందులో నుంచి ఫస్ట్ తీసి సేవింగ్స్కి వేసేస్తారనమాట. సేవింగ్ అకౌంట్లో ఒక అమౌంట్ని వాళ్ళు అనుకున్న అమౌంట్ని వేసేస్తారు. వేసేసిన తర్వాత మిగిలిన అకౌ అమౌంట్ ఉంటుంది కదా, దాన్ని తీసి ఎక్స్పెన్సెస్లో వేసేస్తారు. వేసేసి వీళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు కావాలో అప్పుడు ఏటీఎంకి వెళ్ళి కొంచెం కొంచెం తీస్తూ ఉంటారు. ఇప్పుడు గ్రాసరీస్ కొనాలనుకున్నారనుకోండి, ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అంటే వెళ్ళేసి అప్పుడు ఆ అమౌంట్ తెచ్చుకొని అవి కొనుక్కొని వస్తారు. మళ్ళీ గ్యాస్ వాడు వస్తున్నాడంటే గ్యాస్కి కావాల్సిన అమౌంట్ని తీసుకొని వచ్చి ఇస్తూ ఉంటారు. ఇలా చేస్తూ ఉంటారు. ఇది కూడా కొంచెం మనకి కరెక్ట్గా రాదనే నేను అనుకుంటున్నా, ఇలా వేసి కొంచెం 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 తీసి ఖర్చు పెట్టడం వలన. ఇంకొంతమంది చూసారంటే మాలాగనే మేము ఎలా ప్లాన్ చేసుకున్నాం అలా ప్లాన్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. మేమేం చేసేవాళ్ళం అంటే ఇప్పుడు ట్వంటీ థౌజండ్ వస్తుంది అనుకోండి, చెప్తున్నా ఎగ్జాంపుల్కి, ఒక టెన్ థౌజండ్ వచ్చేసి సేవింగ్స్లో వేసేసి టెన్ థౌజండ్లోనే ఖర్చు పెట్టుకోవాలనుకుంటాం. అప్పుడు దాని లోపలే ఖర్చు పెట్టుకుంటాం. దాన్ని వచ్చే ఎక్స్పెన్సెస్ అకౌంట్ అని ఓపెన్ చేసి అందులో వేయకుండా అలా అనమాట. ఇంకా మేము మాలానే చాలామంది ఉంటారు. ఏం చేస్తారంటే వీళ్ళు సేవింగ్స్ అనుకున్న అమౌంట్ని సేవింగ్స్లో వేసేసి మిగిలిన తెచ్చుకుంటారు. తెచ్చుకొని మేము ఎలా అంటే దీనికింత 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 అని నోట్లో రాసి పెట్టుకొని తీసి విడివిడిగా పెట్టుకుంటాము. ఒక మూడు నాలుగు పర్సులు పెట్టుకొని అందులో పెట్టుకుంటాం అనమాట. ఇది దీనికి ఇది దీనికని. ఇంకేం చేస్తామంటే గ్రాసరీస్ అన్నప్పుడు అది ఎందులో పెట్టాము, గ్రాసరీస్ కానీ విడిగా ఇంత టూ థౌజండ్ గ్రాసరీస్ దానికి మించి పోకూడదు అని చెప్పేసి ఆ టూ థౌజండ్లోనే ఖర్చు పెట్టుకోవాలి, దాన్ని దాటకూడదు. అది ఎలా నువ్వు అడ్జస్ట్ చేసుకుంటావు అది నీ చేతుల్లోనే ఉంది. చూసి జాగ్రత్తగా ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు, ఉన్న వస్తువులను తగ్గించుకొని లేని వస్తువులను వేసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ జాగ్రత్తగా టూ థౌజండ్లోనే ఉండాలి, దాటిపోకూడదు అని చెప్పేసి దాని తగిన గ్రాసరీస్ తెచ్చుకుంటాం.
ఆ తర్వాత మిగిలినవి కూరగాయలు అవి ఇవి వాటికని విడిగా తీసి పెట్టుకుంటున్నాం. ఇలా ఒక్కొక్క దానికి విడిగా తీసి పెట్టుకొని దాని లోపలే ఇప్పుడు కూరగాయలకి ఇచ్చిన అమౌంట్ లోపలే ఉండాలి నా నేను కొనేది, నా ఖర్చు అనేది దాన్ని మించి పోకూడదు. ఎలా అయినా సరే ఒక రోజు ఎక్కువైందంటే మరుసటి రోజు తగ్గించుకోవాలి. నీకు తెలుసు ఇంత అమౌంటే ఉంది, వన్ మంత్కి నువ్వు ఇంత అని తీసి పెట్టుకున్నావు, seven hundred and fifty rupees one మంత్కి వెజిటేబుల్స్కి కాదండి, త్రీ థౌజండ్ నాన్ వెజ్కి వెజ్కి, థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వెజిటేబుల్స్కి వన్ మంత్కి. అప్పుడు ఏం చేయాలి, ఈ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపలే మనం అన్నీ చూసుకోవాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకి సగం రోజులు, నెలలో సగం రోజులు అవ్వగానే ఏం చేస్తుందంటే అమౌంట్ తక్కువగా ఉన్నట్టు ఉంటుంది. అంటే ఫిఫ్టీన్ డేస్కి బాగా ఖర్చు పెట్టేసి మిగిలిన ఫిఫ్టీన్ డేస్కి వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి, మన ఖర్చుల్ని దానికి తగినట్లుగా మనం కొనుక్కోవాలి. ఇలా చూడాలన్నమాట, మనం ఎంత పెట్టుకొని ఉన్నాము, నెలంతా వచ్చిద్దా ఇది కరెక్ట్గా. ఎప్పుడన్నా ఒక రోజు ఎక్కువగా ఉన్నామంటే మరుసటి రోజు తక్కువ చేసేయాలి. అలా అడ్జస్ట్ చేసుకొని జాగ్రత్తగా చేసుకుంటే అందులోనే పోయిద్ది, అందులోనే చెయ్యాలి, అందులో మిగిల్చాలి కానీ దానిపైన ఖర్చు పెట్టకూడదు. ఇలా తీసి పెట్టుకొని ఒక్కో దానికి విడివిడిగా పెట్టుకోవడం వలన మనకు వచ్చేసి ఇందులో ఇంకో సేవింగ్స్ మనం చేయొచ్చు. ఆల్రెడీ ఫస్ట్ సేవింగ్స్కి మీరు తీసి పెట్టుకొని మిగిలింది ఖర్చులకి బ్యాంకులో వేసుకుంటున్నారు, లేదంటే కొంతమంది ఇంట్లోనే తెచ్చి పెట్టుకొని అన్నీ విడదీసి పెట్టుకొని దాంట్లోంచి తీసి తీసి ఖర్చు పెట్టుకుంటారు. ఇదే బెస్ట్గా ఉంది నాకు. అయితే ఇంకొంతమంది ఏం చేస్తారు తెలుసా, బెస్ట్గా ఉందని అనుకుంటున్నాము, ఇలా విడదీసి పెట్టుకుంటారా, పెట్టుకొని ఏదన్నా వచ్చిందనుకోండి ఇందులో నుంచి ఈ మనీలో నుంచి తీసి ఖర్చు పెట్టేస్తారు, చూసుకోవచ్చులే తర్వాత అని చెప్పేసి ఖర్చు పెట్టేస్తారు. ఖర్చు పెట్టేసి ఏం చూసుకుంటాం, ఎక్కడి నుంచి వచ్చిద్ది, రాదు కదా, అప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాదు, పెట్టామంటే విడిగా మళ్ళీ అందులో చేతులు పెట్టకూడదు. అదే మనం అన్నిటికీ పెట్టుకుంటున్నాం కదా ఇలా ఇలా అని. ఇప్పుడు అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఏం చేస్తాం అంటే ఎక్స్ట్రా ఖర్చులు ఏమన్నా వస్తాయి అని చెప్పేసి ఓ థౌజండ్ టూ థౌజండ్ విడిగా తీసి పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అదే ఎమర్జెన్సీ ఫండ్లు వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందులో తీసి ఎక్స్ట్రా ఖర్చులు వస్తే ఖర్చు పెట్టుకుంటారు. అంతేగాని బ్యాంకులో సేవింగ్స్లో వేసింది మళ్ళీ తీసుకురాకూడదు, ఇందులోనే నువ్వు పెట్టుకోవాలి, దాటి వెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల మనకేమవుతుందంటే ఇందులో మళ్ళీ ఒక సేవింగ్స్ ఉంటుంది అనమాట. ఈ దొరికే చేంజ్నంతా మళ్ళీ ఒక సేవింగ్గా మనం చేస్తాం, అసలు సేవింగ్స్ అక్కడ ఉంది. కొంతమంది ఏం చేస్తారు, ఆ సేవింగ్ అకౌంట్లో ఉంది అలానే పెట్టేస్తూ ఉంటారు, దానివల్ల పెద్దగా యూజ్ ఉండదని. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఎందులోనే ఇన్వెస్ట్ చేద్దాం మంచిగా అని చెప్పేసి ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఉంటారు. ఈ మధ్యకాలంలో చూసారంటే ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే మనీని కొంతమంది ఎందుకు మనీ అలానే బ్యాంక్లో పెట్టడం, గోల్డ్ కాయిన్స్గా కొనుక్కుందామని కొనుక్కుంటున్నారు. ఈ మధ్య ఎక్కువగా గోల్డ్ కాయిన్స్ కొంటున్నారండి. మీకు ఈ విషయం తెలుసో తెలియదో తెలియజేస్తున్నా, నాకు తెలిసిన విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. సేవింగ్ అకౌంట్లో ఎందుకు అట్లా మనీ రూపాన్ని పెట్టడం అని చెప్పేసి అలా పెట్టకుండా కొంతమంది సిప్లో అందులో ఇందులో ఇన్వెస్ట్ చేస్తున్నారు. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు కాయిన్స్గా కొని పెట్టుకోవడం స్టార్ట్ చేశారనమాట. ఎవ్రీ మంత్ ఇప్పుడు టెన్ థౌజండ్ సేవింగ్ అనుకోండి, ఆ టెన్ థౌజండ్కి ఎంత గోల్డ్ వచ్చిద్దో అంత కొని పెట్టుకుంటున్నారు. అలా చేస్తున్నారు. ఇలా మారుతూ ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క దాంట్లో వేయడం. ఎంతమంది చీట్లు కట్టేవాళ్ళు, అలా మనీని సేవ్ చేసేవాళ్ళు, తక్కువ పాట పోయిద్ది, ఎక్కువ పాట పోయిద్ది, తక్కువ మనీ కట్టాల్సి వచ్చిద్ది. ఆ తర్వాత గోల్డ్ చిట్టు కట్టేవాళ్ళు, ఇలా రకరకాలుగా ఒక్కొక్క టైంకి తగినట్టుగా మారుతూ ఉంది మనుషుల యొక్క మనస్తత్వం. ఇప్పుడు వచ్చేసి కొత్తగా గోల్డ్ కాయిన్స్, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం, ఇదే ఇప్పుడు కొత్తగా పోతూ ఉందన్నమాట. మీరు ఎలా చేయాలనుకుంటున్నారో మీ ఇష్టం. అయితే మనం ఏం చేయాలంటే ఇలానే జాగ్రత్త చేసుకోవాలి. మనకు డబ్బు వస్తుందని ఆ రోజే అన్ని ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, మరుసటి రోజుకి ఏం చేస్తాం? మన దేశంలో ఎంతమంది డబ్బు లేకుండా, మూడు పూట్ల తిండి లేకుండా కష్టపడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళని చూసి భగవంతుడు మనకు ఒక మంచి లైఫ్ని ఇచ్చాడు, పర్వాలా మనకి మూడు పూట్ల తిండికి లోటు లేదు, బట్టలకి లోటు లేదు, మనం అనుకుంది కొనుక్కోగలుగుతున్నాం అన్న పరిస్థితిలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త చేసుకోవడం అనేది చాలా అవసరం కదా. ఈరోజు ఉందని ఉన్న రోజు ఉన్నట్టు ఖర్చు పెట్టుకోకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే పాపం వాళ్ళకి చదువులు రావు, ఏమీ రావు, హస్బెండ్ తెచ్చే దాంట్లోనే చేయలేక కష్టపడుతూ ఉంటారండి. అప్పుడు ఏం చేస్తుందంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఏదో దానికి వెళ్తారు. ఇలా ఒక అమ్మాయి అనమాట మంచిగా చదువుకుందండి, డబుల్ డిగ్రీ, అంటే ఇప్పుడు బీఎస్సీ చేస్తే ఎంఎస్సీ, రెండు డిగ్రీలు అయింది కదా. ఆ అమ్మాయి ఒక జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, మన చదువుకు తగినట్లుగా ఏదైనా మంచి జాబ్ వస్తే వెళ్దాము, నెక్స్ట్ మన పేరెంట్స్కి ఏమైనా హెల్ప్ చేద్దాం, సపోర్ట్గా ఉందాం, పాపం చాలా డన్లా నాన్న ఒక్క శాలరీ కష్టంగా ఉంది ఫ్యామిలీ రన్ చేయడానికి అని చూస్తే ఎన్ని రోజులైనా జాబ్ దొరకల. ఇంకేం చేస్తుంది, ఒక ఎక్స్పోర్ట్ కంపెనీలో ఒక అకౌంట్ సెక్షన్లో అమ్మాయి కావాలనగానే ఈ అమ్మాయి ఏం చేస్తుంది, అక్కడ ఎంఎస్సీ చదివినా, ఊరికే నేను ఎంఎస్సీ అని చదువుతున్నా, రెండు డిగ్రీలు చేసింది, అకౌంట్స్లో కావాలంటే ఇంక వెళ్ళిద్ది అనమాట. వెళ్తే ఇంటర్వ్యూ అటెండ్ చేస్తే వాళ్ళు తీసుకున్నారు, పర్వాలా మంచిగానే శాలరీ ఇస్తున్నారు. ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారు, నేను ఇంత రెండు డిగ్రీలు చదివి ఎక్స్పోర్ట్ కంపెనీకి వెళ్ళాలా, నా చదువుకు తగిన ఉద్యోగం కాదు ఇదని వెళ్ళారనమాట. ఇక్కడ వచ్చి వీళ్ళు ఏం చేస్తున్నారు, పర్వాలా కష్టపడి పని చేద్దాం, మనం చదువుకున్న చదువుకే రాకపోయినా పెద్ద పెద్ద కంపెనీస్లో రాకపోయినా ఏదో ఎక్స్పోర్ట్ కంపెనీలో వచ్చినా కూడా పర్వాలా, మన నెల నెల ఒక అమౌంట్ దొరుకుతుంది, అది మన ఇంటికి సహాయంగా ఉంటుంది. ఊరికే కూర్చుంటే ఏమొస్తుందని చెప్పి అమ్మాయి వెళ్ళిద్ది అనమాట. వెళ్తే పోయే ఒక ఒకటిన్నర సంవత్సరం చేసేది, వన్ అండ్ హాఫ్ ఇయర్ చేసేది. కొంచెం శాలరీ కూడా ఇంక్రీజ్ చేస్తారు, బాగానే పోతూ ఉంటుంది. అప్పుడు ఆ అమ్మాయికి ఒక కంపెనీలోంచి, మంచి కంపెనీలో నుంచి జాబ్ వచ్చిద్ది అనమాట. అయితే ఇక్కడ తీసేదానికంటే కొంచెం శాలరీ తక్కువే. అయితే ఈ ఎక్స్పోర్ట్ కంపెనీలు ఎన్ని రోజులు ఉంటాయి, ఎన్ని రోజులు ఉండవు మనకు తెలియదు. అది వచ్చి స్టాండర్డ్ అయిన కంపెనీ ఎప్పుడు ఉంటుంది అనమాట. అప్పుడు మనం అదే కదా చూసుకుంటాం. రేపు ఈ అమ్మాయికి మ్యారేజ్ అన్నా కూడా వచ్చే వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడ వర్క్ చేస్తున్నారు అని అడుగుతున్నారు. మంచి కంపెనీ అంటే ఓకే చెప్తున్నారు, కొంచెం శాలరీ అటు ఇటు ఉన్నా కూడా మంచి కంపెనీ అంటే ఓకే అంటున్నారు. అందుకని ఇంకా ఇంట్లో చెప్తే వద్దమ్మా నీ చదువు తగిన జాబ్కి వెళ్ళు అంటారు. ఆ జాబ్ రిజైన్ చేసేసి ఈ పెద్ద కంపెనీలో దొరికింది కదా అక్కడికి వెళ్ళిద్ది అనమాట. ఇలా చాలామంది డబ్బుకి కష్టపడుతున్నారు అనమాట. ఉన్నవాళ్ళు జాగ్రత్త చేసుకోండి, సరేనా? ఇలా జాగ్రత్త చేసుకోవాలంటే ఎలా, ఇలా ప్లాన్ చేసుకోవాలి, ప్రాపర్గా ప్లాన్ చేసుకొని బడ్జెట్ వేసి దీని దీనికి ఇంత, దీని మించి ఖర్చు పెట్టకూడదని ఎప్పుడైతే మనం గట్టిగా అనుకుంటామో అప్పుడు మనం సాధించగలం. నేను యూట్యూబ్లో ఒక వీడియో అండి చూశాను, తమిళ్ వీడియో అనమాట, ఫుల్గా కూడా చూడలేదు. ఒక ఆవిడ అనమాట, పెళ్ళవుతుంది. పెళ్ళైన దగ్గర నుంచే ఆ అమ్మాయి వచ్చేసి చాలా పిసినారితనంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ తిడుతూ ఉంటారు, ఏంటి ఈ అమ్మాయి ఇంత పిసినారితనంగా ఉంది, అత్త తిడుతుంది, మామ తిడతాడు, హస్బెండ్ తిడతాడు, ఇలాంటి వాళ్ళు మనం చూసే ఉండం కదా అని హస్బెండ్ని కమాండ్ చేసి శాలరీ అంతా తీసుకొని తనే నడుపుతూ ఉంటుంది ఫ్యామిలీని. అసలు వల్ల కాదనమాట ఈ అమ్మాయితో, ఎంత చెప్పినా వినదు, అంత జాగ్రత్తగా చూసి చూసి ఖర్చు పెడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయి అద్దెంట్లో ఉందంటే ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి, రెండు కోరికలు అంట అమ్మాయికి, సొంత ఇల్లు కట్టుకోవాలి, నగలు బాగు చేయించుకోవాలి అని చెప్పేసి దానికోసం చాలా జాగ్రత్త చేసి పిసినారిగా ఉండేసి ఇప్పుడు ఇల్లు కట్టేసిందండి. పెద్ద ఏజ్ కూడా ఏమీ లేదు తనకి, ఓ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుందా అంతే ఉంటుంది, అంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు. ఇల్లు కట్టేసింది, నగలు చేయించుకుంది, ఇంకంతే, నా రెండు కోరికలు తీరిపోయింది. ఇక మేట మీరే మనీ తీసుకొని మీరే జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి అంటుందన్నమాట. అక్కడ ఆ అమ్మాయి ఒక పిసినారితనాన్ని చూశారు కానీ ఆ అమ్మాయి ఏమనుకుంది, సొంత ఇంట్లో ఉండాలనుకుంది, నగలు ఉండాలనుకుంది. ఆ అమ్మాయి అంత పిసినారితనంగా ఉండబట్టే స్టార్టింగ్ స్టేజ్లోనే మంచిగా చిన్న వయసులోనే ఇల్లు కట్టుకుంది, నగలు చేయించుకుంది కదా. అలా కాకుండా విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటే ఈరోజు సొంత ఇంట్లో ఉండగలదా, నగలు వేసుకోగలదా? అయితే ఒక విధంగా చూస్తే మంచిగానే నాకు అనిపించింది. థర్టీ ఫైవ్ ఇయర్స్ కానీ అన్నీ చేయించుకుంది, సెటిల్ అయిపోయింది. ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా ఫ్యామిలీ రన్ చేద్దామని చెప్తుంది అనమాట. ఇలాంటివి వింటే సంతోషంగానే ఉంది కదా. అలా కొంచెం గట్టిగా ఉండడం తప్పులేదు. ఎవరు గట్టిగా ఉండాలంటే ఏమీ ఉండదన్నమాట. వాళ్ళకి సొంత ఇల్లు ఉండవు, నగలు ఉండవు, చాలా ఇదిగా ఉంటారనమాట ఫినాన్షియల్గా. అలాంటి వాళ్ళు ఇలా పిసినారితనాన్ని పాటించడంలో తప్పు లేదని నేను చెప్తానండి. అందుకని తిండి విషయంలో మరీ స్ట్రిక్ట్గా ఉండకూడదు, తినాలి, తింటేనే కదా మనం చేస్తాం. అందుకని ఓహో అని చెప్పి ఒకే రోజు ఐదు కూరలు అలా చేసుకొని తింటాం, విచ్చలవిడిగా హోటల్స్కి వెళ్తాం, అలా కాదు. మనకి ఏమి కావాలి స్ట్రెంత్గా అలాంటివి వండుకొని తిని జాగ్రత్త చేయడంలో తప్పే లేదనుకుంటా. నాకు ఆ అమ్మాయి బాగా నచ్చిందండి. ఆ రోజు అమ్మాయి అలా ఉండబట్టి ఈరోజు మంచిగా సాధించింది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఏమంటున్నారు, హ్యాపీగా ఫీల్ అయ్యి మా కోడల వల్లనే ఇలా అని గొప్పగా చెప్పుకుంటున్నారు. స్టార్టింగ్ స్టేజ్లో తిట్టిన వాళ్ళు ఇప్పుడు గొప్పగా ఫీల్ అవుతున్నారు. అలా జాగ్రత్త చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే జాగ్రత్త జాగ్రత్త అని, ఈ మధ్యకాలంలో అందరు మనీని ఎక్కువగా ఖర్చు పెడుతున్నారు అనమాట. సేవింగ్స్ చేసేదానికంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. అందుకని జాగ్రత్త చేసుకోమని చెప్తున్నా. నచ్చితే Follow చేయండి, లేకపోతే వదిలేసేయండి. ఇది Follow చేయాలని ఏమీ లేదు, నాకు తెలిసిన విషయాన్ని మీకు షేర్ చేస్తున్నా. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలానే నేను ఈ మధ్య టైటిల్స్ కోసం వెతుక్కోవాల్సి వస్తుందండి. సరైన టైటిల్ ఏం పెట్టాలో తెలియడంలా. అలా టైటిల్ సరిగ్గా పెట్టకపోతే వీడియోస్ చూడట్లా, ఇదే ప్రాబ్లం అయింది. సరే చూసేవాళ్ళే చూడండి, నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.